వైద్య విద్య అంటేనే పేదవాడికి అందని ద్రాక్ష. అది గత ప్రభుత్వం హయాంలో పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా ఉచిత వి ఏదైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత వై విద్యతో పాటు ప్రజలందరికీ కూడా సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించాలని గత ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకుని వస్తే, ఈ ప్రభుత్వం వచ్చిన ఏర్పడిన తర్వాత అవన్నీ కూడా ఎవరైతే వాళ్ళ బినామీలు వాళ్ళ వాళ్ళ అనుచరులు ఉన్నారో వాళ్ళందరికీ అప్పనంగా కట్టిపెట్టే విధంగా అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం చాలా దుర్మార్గం. వారు కూడా చెప్తున్నాం, ఈ ప్రభు ఏదైతే ప్రభుత్వం మీకు అవకాశం ఇచ్చారో ఆ అవకాశం పేదవాడికి న్యాయం చేయాలి కానీ పెత్తందారులకు న్యాయం చేసే విధంగా మీరు అన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం మంచిది కాదు. గతంలో కూడా చూసాం, ఏదైతే వైజాగ్లో ఉన్నాయో అక్కడ తొంభై తొమ్మిది పైసలకే వారు భూములు కూడా ప్రభుత్వ ప్రైవేట్ పరం చేయడం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటే వారు ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళకి లబ్ధి చేసే విధంగా ఉన్నారు తప్ప పేదవాడికి న్యాయం చేసే ప్రభుత్వం కాదు ఇది, పెత్తందారుల ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. మొన్ననే చూసాం, మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఏదైతే నిరసన కార్యక్రమాలు చేశామో అందులో భాగంగా అనంతపురం అర్బన్లో మా జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని విజయవంతం చేస్తే దాన్ని జీర్ణించుకోలేని ఈ కూటమి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు అందరూ కూడా ఎవరైతే ఈ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారో వాళ్ళందరిపైన కక్షపూరిత తీసుకోవాలి చేయాలనే ఉద్దేశంతో పోలీసు వారిని అడ్డం పెట్టుకుని పోలీసు వారికి వాళ్ళ ఫోటోలు కూడా ఇచ్చి ఆ ఫోటోలన్నీ కూడా తీసుకుని ఐడెంటిఫై చేసి ఎవరైతే యువజన విభాగం ఆధ్వర్యంలో పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా స్టేషన్ పిలిపించి వాళ్ళు భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ పోలీసులు కూడా చేయడం చాలా దుర్మార్గం. మేమందరూ కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఎక్కడా కూడా భయపడే ప్రసక్తి లేదు. పోలీసులు కానీ అదేవిధంగా టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేస్తున్నాం, మేము ప్రజల పక్షాన పోరాడుతున్నాం, మా సొంత ఇంటికో ఇంకోటి ఏది కాదు, మేము ప్రజల పక్షాన పోరాడే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమాలు చేస్తుంది. మీరు మాకు భయభ్రాంతులు గురి చేసినా కేసులు పెట్టాలని ప్రయత్నం చేసినా మీరు ఎవరు కూడా బెదిరే పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతం చేయడానికి ఈరోజు మా యువజన విభాగం రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు పెట్టిన ఆయన ఆధ్వర్యంలో ఈరోజు చేస్తున్నటువంటి ఈ కూటమి ఈరోజు కోటి సంతకాల స్వీకరణ భాగంగా ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా కూడా ముందుకు సాగుతాయి. ఈ మీ భయభ్రాంతులకు గురి చేస్తే భయపడే ప్రసక్తి లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.